మిత్రులందరికి నమస్కారం. Bhaktipatham six four five seven ఛానల్కు స్వాగతం. ఈనాటి వీడియోలో ఒక అద్భుత స్తోత్రాన్ని పరిచయం చేస్తున్నాను. ఇది బ్రహ్మ వైవర్తన పురాణంలో చెప్పబడింది. స్త్రీలు తమ భర్తలు ఎంతటి తీవ్ర అనారోగ్యంతో ఉన్నా తమ సౌభాగ్యాన్ని నిలుపుకోవటానికి ఈ స్తోత్రం పఠిస్తే చాలు, దేవుని అనుగ్రహం కలిగి అఖండ సౌభాగ్యవతిగాను ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో సదా వర్ధిల్లుతారు. బ్రహ్మ వైవర్తన పురాణంలో చెప్పబడిన ఈ అద్భుత స్తోత్రాన్ని దేవతా స్త్రీలైన లక్ష్మి, సరస్వతి, పార్వతి, భూదేవి మరియు గంగామాతలు కూడా పఠించారు. ఇంకెందుకు ఆలస్యం, స్తోత్రాన్ని చదువుదాం రండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. శుభం. సర్వే జనాః సుఖినో భవంతు. ఓం తత్సత్. భర్త దీర్ఘాయువు కోసం భార్య పఠించవలసిన శ్లోకాలు. నమః కాంతాయ భర్తే చ శిరశ్చంద్రస్వరూపిణే నమః శాంతాయ దాంతాయ సర్వదేవాశ్రయాయ చ నమో బ్రహ్మస్వరూపాయ సతీ ప్రాణపరాయ చ నమస్యాయ చ పూజ్యాయ హృదాధారాయ తే నమః. పంచప్రాణాధిదేవాయ చక్షుషస్తారకాయ చ జ్ఞానాధారాయ పత్నీనాం పరమానందరూపిణి. పతిర్బ్రహ్మ పతిర్విష్ణుః పతిరేవ మహేశ్వరః పతిశ్చ నిర్గుణాధారో బ్రహ్మరూప నమోస్తుతే. క్షమస్వ భగవన్ దోషం జ్ఞానాజ్ఞానకృతం చ యత్ పత్నీ బంధో దయా సింధో దాసీదోషం క్షమస్వ మే. ఇతి స్తోత్రం మహాపుణ్యం సృష్టాదౌ పద్మయా కృతం సరస్వత్యా చ ధరయా గంగయా చ పురా వ్రజ సావిత్రా చ కృతం పూర్వం బ్రహ్మణే చాపి నిత్యశః పార్వత్యా చ కృతం భక్త్యా శంకరాయ చ. ఓం నమో నారాయణాయ. జై శ్రీమన్నారాయణ.